హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు kakarakaya pulusuను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చేదు లేకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా పావు కేజీ కాకరకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పైన గరుకు పార్ట్ అంతా పీలర్తో రిమూవ్ చేసుకోవాలి. కాకరకాయలో సగం చేదు ఇలానే పోతుంది. నెక్స్ట్ కాకరకాయల్ని చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మధ్యలో గింజల్ని తీసేసి ఈ కాకరకాయ ముక్కల్లోకి ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటికి పట్టే విధంగా మొత్తం బాగా చేత్తో కలిపి మూత పెట్టి ఒక అరగంట రెస్ట్ ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల కర్రీ చేదు అనేది అస్సలు ఉండదండి. చేదు తినగలిగిన వారు 10 నిమిషాలు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. అరగంట అయ్యాక ఈ కాకరకాయ ముక్కల్లో వాటర్ అంతాని చేత్తో బాగా పిండేసి సెపరేట్ ప్లేట్లోకి ఈ ముక్కల్ని వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు మరలా వీటిని నీట్గా వాటర్తో వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులో కాకరకాయ ముక్కల్ని వేసుకొని క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు క్రిస్పీగా అయ్యాక సెపరేట్ ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకొని మరలా ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుని 5 వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. వెల్లుల్లి వేశాక గరిటతో బాగా కలిపి తర్వాత ఇందులోకి ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ఆనియన్స్ త్వరగా మగ్గటం కోసం ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి టమాటా ఆనియన్స్ సాఫ్ట్గా అయినంత వరకు మగ్గించుకోవాలి. ఇవి మగ్గాక ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఇందాక ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని గరిటతో బాగా కలిపి 1 మినిట్లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కాకరకాయకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో 1 మినిట్ కుక్ చేసుకొని ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని వాటర్లో నానబెట్టి దాని నుంచి చింతరసాన్ని ఒక కప్పుతో తీసుకొని కర్రీలోకి వేసుకోవాలి. చింతపండు రసం వేసాక అవసరమైతే 2 టేబుల్ స్పూన్ వాటర్ని వేసుకోవచ్చండి. నేనైతే వేస్తున్నాను. వాటర్ వేసాక సాల్టు కారం చాలకపోతే యాడ్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 నిమిషాలు కుక్ చేసుకుంటే గ్రేవీ దగ్గరగా అవుతుంది. గ్రేవీ కొంచెం దగ్గరగా అయ్యాక కొంచెం కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అంతేనండి, kakarakaya తినని వారు కూడా ఇలా kakarakaya curry చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. చేదనేది లేకుండా చాలా టేస్టీగా kakarakaya curry రెడీ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అట్లీస్ట్ వారంకి ఒకసారైనా kakarakaya తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ టేస్టీ kakarakaya కర్రీని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.